హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో veg pulao and aloo batani Milmaker kurma ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే కొన్ని టిప్స్ అలాగే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు అవి మిస్ అయితే మీకు చేయడం కష్టం అవుతుంది, ప్లస్ మంచి అవుట్పుట్ రాదు. సో వీడియో మొత్తం చూసేయండి. మందపాటి కడాయి తీసుకుందామండి. దాంట్లోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి బిర్యానీ దినుసులు, షాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. బిర్యానీలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మందపాటి కడాయి అయితేనే అడుగంటకుండా ఉంటుందండి. సో ఉంటే మందపాటి కడాయి యూస్ చేసుకోండి. నెక్స్ట్ మనం దీంట్లోకి క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న పొటాటో అండ్ టమాటో వేసుకొని, నేనైతే తెల్ల బఠానీ యూస్ చేస్తున్నానండి. ఓవర్ నైట్ అంతా నానబెట్టి కుక్ చేసుకొని యూస్ చేస్తున్నాను. అండ్ మిల్ మేకర్ కూడా ఫైవ్ మినిట్స్ పాటు హాట్ వాటర్లో నానబెట్టేసి వాటర్ అంతా పిండేసి దీంట్లోకి యాడ్ చేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇవి కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం బిర్యానీ దినుసులు అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి బాగా కుక్ అయిన తర్వాత దీంట్లోకి ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో అసలు కారం యూజ్ చేయమండి. సో మీ కారాన్ని తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం అప్పుడే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు నానబెట్టారంటే ఒక వన్ అవర్ పాటు నానబెట్టాలి, లేదా అంటే అప్పటికప్పుడే క్లీన్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. నేను ఇప్పుడే కదా వాష్ చేశాను. సో ఒక గ్లాస్ బాస్మతి రైస్కి నేను టూ గ్లాస్ వాటర్ యూజ్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు one hour half an hour పాటు నానబెట్టారంటే వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. సో మీరు నానబెట్టుకునే దాన్ని బట్టి వాటర్ క్వాంటిటీ యూజ్ చేసుకొని జాగ్రత్తగా కుక్ చేసుకోండి. అలాగే దీంట్లోకి టేస్టింగ్ సాల్ట్ అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఎలా ఉంటుందండి. కొంచెం ఇంక్ వాటర్ ఉన్నాయి అనంగా కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఇక వాటర్ అంతా ఎగిరే వరకు మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మనం హై ఫ్లేమ్లో అస్సలు చేయొద్దు. హై ఫ్లేమ్లో చేస్తే అడిగంటిపోతుంది. సో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఎంతో పొడి పొడిలాడుతూ ఉంది రైస్. ఇలా చేసుకుంటే చాలా టేస్టీ అండ్ సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే మనం కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే ఈ కర్రీకి అంత టేస్ట్ వస్తుంది అండ్ గ్రేవీ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఇలా వేగిపోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి ఒక మీడియం సైజ్ టమాటాలు రెండు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటాలు కూడా మనకి బాగా మగ్గిపోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత దీంట్లోకి ఉప్పు అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఈ టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ కర్రీలో ఇంకా మంచి గ్రేవీ రావాలని మీరు ఫీల్ అవుతే టమాటోస్ని ముక్కలుగా బదులు ప్యూరీలా యాడ్ చేసుకుంటే ఇంకా మంచి గ్రేవీలాగా అవుతుంది. నెక్స్ట్ నేను పసుపు వేసి ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను. పసుపు ఎందుకు వేసానంటే జస్ట్ లుక్ కోసం వేసాను. అండ్ తెల్ల బఠానీని యూస్ చేశాను. తెల్ల బఠానీని అయితే ఓవర్ నైట్ అంతా నానబెట్టేసి నెక్స్ట్ డే కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. అండ్ దీంట్లోకి నేను మిల్ మేకర్స్ కూడా యాడ్ చేశాను. మిల్ మేకర్స్ని అయితే నేను ఒక హాట్ వాటర్లో ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టేసి నెక్స్ట్ మిల్ మేకర్స్ని పిండేసి దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు గ్రీన్ బఠానీ యూస్ చేస్తే అప్పటికప్పుడు ఉడకబెట్టుకున్నా సరిపోతుందండి, నానబెట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ దీంట్లోకి కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోండి. మీకు ఒకవేళ గ్రేవీ లాగా కావాలి అనుకుంటే వాటర్ కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు వాటర్ మరిగించుకోండి. ఒకవేళ మీకు మాకు ముక్కలు చాలు అని ఫీల్ అయ్యే వాళ్ళు వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే వాటర్ కొంచెం థిక్గా అవుతుంది. ఈ స్టేజ్లో మీరు కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. Thanks for watching. Video నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ కూడా చేయండి.